సో మా జాబ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా మేము రెడీ, ఛాలెంజ్. అది సీఎం గారికి వాళ్ళ పేటిఎమ్స్ ఉన్నారు కదా, వాళ్ళకే ఛాలెంజ్ చేస్తున్నాం.
ఇక్కడికి Bengaluru Telugu forum and I T professionals, Telugu professionals ప్రొద్దుటూరుకు వచ్చి ఈరోజు దాదాపు రెండు వందల ప్లస్ మెంబర్స్ ర్యాలీ కండక్ట్ చేసినారు. ఈ ర్యాలీ ఉద్దేశం వల్ల ఏంటంటే, చంద్రబాబు టెక్నాలజీకి ఇచ్చిన సపోర్ట్ వల్ల మా జీవితాలు బాగుపడినాయి. మేము దేశ విదేశాల్లో, భారతదేశంలో ప్రతి ప్రాంతంలో మేము ఉద్యోగాలు సంపాదించుకొని ఒక ఉన్నతంగా బతకగలుగుతున్న మంచి శాలరీస్ తోటి వాళ్ళ కుటుంబాలను పోషించుకోగలుగుతున్నారు. వాళ్ళ కుటుంబాలు కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబాలు ఇక్కడ పల్లెల్లోని ప్రతి ఇంటి దగ్గర ఇంటికి ఒక IT professional ఉన్నాడు ఈరోజు. ఇదంతా చంద్రబాబు గారి ప్రతిభ, చంద్రబాబు గారు టెక్నాలజీకి ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే సాధ్యమైంది. మా అందరి జీవితాలు బాగుపడినాయి. ఇదంతా మమ్మల్ని చూసి మీరు మళ్ళీ భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా టెక్నాలజీకి సపోర్ట్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, మన యువతకు ఉపాధి దొరుకుతుంది. యువతకు ఉపాధి దొరికితేనే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి తప్ప కేవలము సంక్షేమము విధిల్చే చిల్లర మెతుకుల వల్ల మాత్రం జీవితాలు బాగుపడవు. ఉపాధి దొరికితే స్వయం కృషితో వాళ్ళు వాళ్ళ కుటుంబాలను స్వయం పోషకాలుగా చేసుకొని ఉన్నత ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళ గౌరవంగా జీవితాన్ని వెలుగు జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళ ఈ ప్రొఫెషనల్స్ మేమంతా చూడండి, మమ్మల్ని చూసి మీరు మేల్కొనండి. ఈ చంద్రబాబు గారు టెక్నాలజీకి ఇచ్చిన సపోర్ట్ వల్లనే మా జీవితాలు ఇంత ఉన్న ఉన్నతంగా ఉన్నాయి. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెక్నాలజీకి సపోర్ట్ కావాలంటే, ఇండస్ట్రీస్ రావాలంటే మళ్ళీ చంద్రబాబు గారికి మరి అవకాశం ఇవ్వాలా, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని నినాదంతో వాళ్ళందరూ తిరగడం, మా సపోర్ట్ లేకుండా మేము ఆశించకుండా వాళ్ళకంతకు వాళ్ళు వచ్చి మేము వచ్చి చేస్తామని చెప్పి ఇక్కడ చేయడం కూడా మా అందరికీ చాలా సంతోషదాయకము. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ IT ఉద్యోగస్తులందరికీ. కాబట్టి ఈ చంద్రబాబు గారి ఆదర్శ పాలన వల్ల, చంద్రబాబు గారి భవిష్యత్తు యొక్క అంటే దూరదృష్టి వల్ల ఇదంతా సాధ్యమైంది అనే ఉద్దేశంతో వాళ్ళు వెలు వెలిబుచ్చే అభిప్రాయానికి తెలియజేయడానికి వచ్చారు. వీరందరికీ అందరికీ ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, భూపేష్ గారి తరఫున, మా తండ్రి గారి తరఫున, తెలుగు ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు Telugu professional wing B T F Bengaluru Telugu forum సంబంధించి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎలక్షన్స్ మూమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళు మద్దతు తెలిపి చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రోత్సాహాలు యువతకు ఏ విధంగా ఉన్నాయనేది వాళ్ళు ఒకసారి గుర్తు చేస్తూ, మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర ప్రజల అభివృద్ధి, సంక్షేమం దిశగా ప్రయాణిస్తుందని చెప్పి వాళ్ళ ఒక దృఢ సంకల్పంతో మనందరికీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నైంటీ ఫోర్ నైంటీ నైన్లో రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పి అప్పుడే చెప్పి మన యువతకు విద్యా అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మన ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఇద్దరు కొడుకులున్నా ముగ్గురున్నా ఒక కొడుకుని ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాలా, అందరూ వ్యవసాయం మీద ఆధారపడితే ఏదైనా నష్టాలు జరిగినప్పుడు, ఎందుకంటే ప్రకృతితో ఆధారపడినది వ్యవసాయం, కనీసం ఒకరన్నా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులకు రేపు ఏదన్నా ఇబ్బందులు జరిగినప్పుడు ఆదుకుంటారన్నప్పుడు దాన్ని కూడా వక్రీకరించి ఆ రోజు చాలామంది వ్యవసాయం దండగా కంప్యూటర్లు పట్టుకోమన్నారని చెప్పి ఒక అవహేళన చేసి తక్కువ చేసి మాట్లాడినారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే హైటెక్ సిటీ కానీ సైబరాబాద్ కానీ ఏ విధంగా డెవలప్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, ఒక ఉద్యోగం కల్పిస్తే ఒక వ్యవస్థ ఏర్పాటవుతుంది సాఫ్ట్వేర్ సైడ్. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ సైడ్ ఒక ఉద్యోగం కల్పించినప్పుడు బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, హౌసింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి, ఎంటర్టైన్మెంట్ సినిమా హాళ్ళు కానీ పార్కులు కానీ ఈ విధంగా చాలా విషయాలలో ప్రతి విషయంలో కూడా ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అయినప్పుడు దాంతో ఒక ఇరవై ఉద్యోగాలు, స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ వచ్చినప్పుడు దాంతో కూడా ఒక ఉద్యోగాలు కల్పించడం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఒక వ్యవస్థను పటిష్టం చేయడం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఎట్లుంటుందంటే ఐదు వేల జీతం ఇచ్చి వాలంటీర్లకు ఇదే ఒక ఉద్యోగం అని చెప్పి దీంతో మీరు అంత జీవితం అంతా దీంతో సరిపెట్టుకునేట్టు ఆయన మాట్లాడుతున్నారు. దాని ఉద్యోగాలు ఇచ్చినట్టు కూడా ఆయన భారతదేశంలో చెప్పుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ విధంగా ఎల్లకాలం ఒకటే కాలం ఉండదు. రేపు భవిష్యత్తు తరంలో కూడా ఖచ్చితంగా మనం రేపు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన వస్తే నిజంగానే మరీ ముఖ్యంగా కడప జిల్లాకు జమ్మలమడుగు ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ తీసుకొని రావాలా. స్టీల్ ప్లాంట్ తీసుకొని వస్తే ఈరోజు డిప్లొమా కానీ, ఇంజనీరింగ్ కానీ, లేదా ఐటీఐ చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. స్థానికంగా ఇక్కడ పదహైదు వేలు నుంచి ఇరవై వేలు జీతాల నుంచి మొదలైతే వాళ్ళ జీవన పరిణామాలు కూడా మారతాయని, వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది. ఆటోమేటిక్గా కడప జిల్లా రూపురేఖలు, జమ్మలమడుగు రూపురేఖలు, కడప ప్రొద్దుటూరు రూపురేఖలు కూడా మారుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడు గారు విజన్తో ఆలోచన చేస్తారు. ఆయన విజన్ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఎక్కడైనా తెలుగువాడు తలెత్తుకొని బతుకుతున్నాడంటే ఈరోజు భారత ప్రపంచ దేశాల్లో కానీ భారతదేశంలో కానీ కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక స్పిరిట్, స్పోర్టివ్ స్పిరిట్తో ఎడ్యుకేషన్ is very important అని చెప్పడంతోనే ఈరోజు మన లైఫ్ స్టైల్ అందరికీ మారినాయి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులు తర్వాత మన భారతదేశంలో ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రం ఎప్పటికీ చిరస్థాయిగా నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.